కృష్ణా డెల్టా చేలు తడిచెమ్మ తగలక బీడుపడ్డాయి. కాలువలో నీరెప్పుడొస్తుందో తెలియకపోతే సాగు చేయలేమంటూ గోదావరి రైతు పంట విరామం ప్రకటించాడు. ఎండిన పైరును చూడలేక దానికి నిప్పు పెట్టేశాడు ఉత్తరాంధ్ర అన్నదాత. పొలాలు ఎండిపోతున్నాయి సారు, నీళ్లొదలండి అంటూ అధికారుల కాళ్ల మీద పడ్డాడు రాయలసీమ రైతన్న. ఐదేళ్లలో ఆంధ్ర రాష్ట్ర రైతుల్ని ఇంతగా ఏడిపించారు జగన్. పెండింగ్లో ఉన్న ప్రతి సాగునీటి ప్రాజెక్టును పూర్తి చేసేస్తామంటూ అధికారంలోకొచ్చిన జగన్ నాటి వాగ్దానానికి నీళ్లొదిలారు. పైగా వ్యవసాయం వల్ల ఏ రైతు నష్టపోకుండా చూడటమే నా కలాగిలా అంటూ రైతులపై మాయవల విసురుతున్నారు.
ఇవాళ ప్రతి రైతన్నకు ఇవాళ నేను మాట ఇచ్చి చెప్తా ఉన్నా, రేపొద్దున దేవుడు దయ వల్ల మీ అందరి చల్ల దీవెనతో మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెండింగ్ లో ఉన్న ప్రతి ఇరిగేషన్ ప్రాజెక్టు పూర్తి చేస్తామని చెప్పి ప్రతి రైతన్నకు హామీ ఇస్తా ఉన్నాం.
గత ప్రభుత్వంలో అయితేనేమో కొద్దిగా ఏదన్నా ఆర్దలు అన్నా వదిలేరు. ఈ ప్రభుత్వంలో ఆర్దలు కూడా వదలట్లా.
ఖరీఫ్ లేదండి, ఇంకేముంది మాకు. ఇప్పుడు వస్తే నీళ్లు సాగర్లో ఇప్పుడు 510 అడుగులు దాకా ఉన్నాయండి. చంద్రబాబు నాయుడు టైంలో 450లోనే నీళ్ళు ఇచ్చారు. 510 చిల్లరున్నా కానీ నీళ్ళు ఇవ్వట్లే ఇప్పుడు.
ఈ సంవత్సరం మేము మాస్తాను 10 ఎకరాలు పత్తి వేసామండి, ఎండిపోయిందండి ఆల్రెడీ. వర్షం లేదు, కాలువ లేదు. ఆరుదలు ఇచ్చినా కానీ జనాలు ఎట్లా ఏదో కందో పందో అపరాలు వేసుకుంటారు. ఇప్పుడు ప్రస్తుతానికి ఏ పైర్లు లేవు, ఉత్త ఖాళీ చేలు ఉన్నాయి అన్నీ.
ఏ ఒక్క రైతన్నా కూడా వ్యవసాయం వల్ల నష్టపోయాననే చెప్పే పరిస్థితి రాకూడదు. వ్యవసాయాన్ని పూర్తిగా మార్చాలన్నది నా కల, అలా చెయ్యాలన్నదే నా లక్ష్యం.
5 ఏళ్ల క్రితం జగన్ ఏం చెప్పారో విన్నారు. 5 ఏళ్ల తర్వాత ఏం మాట్లాడుతున్నారో చూశారు. మధ్యలో రైతులకు ఒరిగిందేంటో కూడా విన్నారు. సాగునీటి ప్రాజెక్టులన్నీ పూర్తి చేసి ఉంటే సాగునీరు పారాల్సిన కాల్వల్లో రైతుల కన్నీళ్లు ఎందుకు పారుతున్నాయి? మాట మీద నిలబడని జగన్ నయవంచకత్వమే సాగునీటి ప్రాజెక్టుల పాలిట పిడుగుపాటయింది. దగాకోరు జగన్ రాజ్యం రైతన్నల బతుకు పంటలను నిలువునా తగలబెట్టేసింది. మళ్లీ ఎన్నికలొచ్చేసరికి కపట వేషధారి జగన్ తనకు బాగా అలవాటైన పాతపాటే పాడుతున్నారు.
ఆ పట్టిసీమ ఏమన్నా పనిచేయట్లేదు అంటున్నారు. పనిచేసేటప్పుడు ఏమైనా వదలలేదు. ఆ పులిచింతలో ఏమో అవగొట్టారు. పట్టిసీమ రన్నింగ్లో ఉంటే పులిచింతలో స్టాక్ ఉండేవి, మంచినీళ్ళ కన్నా వదిలేవాళ్ళు, ఇంజన్లు పెట్టి కాస్త సేవ్ అయ్యేవాళ్ళం. మరి ఈ ఆఫీసర్లు ఏం చేస్తున్నారు, ఈ మంత్రులు ఏం చేస్తున్నారు, ఎవరికి అర్థం కావట్లేదు.
స్వలాభం చూసుకోని దార్శనికులు పాలకులైతే జనం బతుకులు బాగుపడతాయి. అవినీతి పరులు అధికారాన్ని చేజిక్కించుకుంటే అన్ని వ్యవస్థలు కుప్పకూలుతాయి. జగన్ ఏలుబడిలో ఏపీకి అదే జరిగింది.
జగన్ దర్శకత్వంలో అవధులు దాటిన అరాచకత్వం ఆంధ్ర రాష్ట్రానికి జీవనాడైన పోలవరాన్ని పొట్టనబెట్టుకుంది. పోలవరం పూర్తయి ఉంటే కొత్తగా 7,20,000 ఎకరాల ఆయకట్టు సాగులోకి వచ్చేది. 23.5 లక్షల ఎకరాలు ఆయకట్టు స్థిరీకరణ సాధ్యపడేది. కరెంటు కోతలు, ఛార్జీల వాతలు తప్పేలా 960 మెగావాట్ల విద్యుత్ కూడా అందుబాటులోకి వచ్చేది. 28.5 లక్షల మంది తాగునీటి కష్టాలు తీర్చేది. ఇంతటి బహుళార్థ సాధక ప్రాజెక్టును బలి తీసుకున్నారు జగన్. ఆయన సీఎం అయ్యే నాటికి పోలవరం నిర్మాణం శరవేగంగా సాగుతోంది. జలవనరుల శాఖ నివేదిక ప్రకారం 2019 జూన్ నాటికి మొత్తం ప్రాజెక్టు పనుల్లో 71.2% పూర్తయ్యాయి. 2023 మే 31 నాటికి 79.69% పనులు పూర్తయినట్లు అధికారులు అప్పట్లో నివేదిక ఇచ్చారు. అంటే జగన్ ఏలుబడిలో పనులు జరిగింది 8.49%. నిరుడు జూన్ తర్వాత ప్రాజెక్టు నిర్మాణంలో కదలిక లేదు. పోలవరాన్ని పూర్తి చేసేది నేనే అని పిట్టల దొర వేషాలేసిన జగన్ చివరికి ఆంధ్ర రాష్ట్ర వరదాయిని వెన్నుముక విరిచిన చరిత్రహీనుడిగా మిగిలిపోయారు.
Tendering process is entirely in the purview of state government. Our concern is only that the project should not get delayed and the cost, there should not be any financial losses also. That is why we have asked them to look into these aspects, and after considering all these aspects, then only they should decide. So our advice is unless because by retendering process, apparently there is no benefit and there is likelihood of some losses only. So our advice is not to go.
Polavaram ప్రగతిని రివర్స్ చేసేందుకు జగన్ చేసిన మరో పిచ్చి ప్రయోగం రివర్స్ టెండరింగ్. టెండర్ల రద్దు వల్ల ప్రాజెక్టు పనులు కుంటుపడతాయని, నిర్మాణ వ్యయం పెరుగుతుందని పోలవరం ప్రాజెక్టు అథారిటీ వద్దన్నా కేంద్రం హెచ్చరించినా చెవికెక్కించుకోలేదు. సాంకేతిక అర్హతలను ఇష్టారాజ్యంగా మార్చేసి అయిన వారికి అప్పనంగా పనులు అప్పగించారు. 1548 కోట్ల రూపాయలతో ప్రాజెక్టును పూర్తి చేసేస్తానంటూ ఊదరగొట్టిన జగన్ అదనపు పనులు, అనవసరమైన ఎత్తిపోతల నిర్మాణాన్ని తెరపైకి తెచ్చారు. అస్మదీయ సంస్థకు 3,000 కోట్ల రూపాయలకు పైగా విలువైన కాంట్రాక్టులు రాసిచ్చారు. ఇలాంటి జగన్ మాయోపాయాలే పోలవరం ప్రాజెక్టు పీక నొక్కాయి. ఎగువ కాఫర్ డ్యాంలోని ఖాళీలను జగన్ ప్రభుత్వం సకాలంలో పూడ్చకపోవడంతో డయాఫ్రమ్ వాల్ దెబ్బతింది. దిగువ కాఫర్ డ్యాం పనుల్లో విపరీతమైన జాప్యం వల్ల ప్రధాన ఆనకట్ట వరకు వరద నీరు చొచ్చుకొచ్చేసింది. స్పిల్వే రక్షణ కోసం 81 కోట్ల రూపాయలతో కట్టిన గైడ్ బండ్ ఏడాది తిరగక ముందే నిర్మాణ లోపాలతో కుంగింది. జగన్ సర్కార్ మతిమాలిన పనులను Polavaram project authority, Hyderabad IIT నిపుణుల బృందం ఎండగట్టాయి. ఆయన సర్కార్ బాధ్యతారాహిత్యంతో దెబ్బతిన్న నిర్మాణాలను మళ్లీ ఒక కొలిక్కి తీసుకొచ్చేందుకు అదనంగా మరో 1000 కోట్లు ఖర్చు చేయక తప్పేలా లేదు.
నిర్వాసితులకు పునరావాస కల్పనలోనూ జగన్ వి వట్టి కోతలే అయ్యాయి.
ఎన్ని నెలల్లో మీరు కడతారంటే 9 నెలలు అన్నారండి. 9 నెలలు ఇప్పుడు ఎన్నాళ్ళు అయిందండి? 2 సంవత్సరాలు పైన అయిపోయింది మేము కదిలి అక్కడ. ఇలా చేలుకు కూడా డబ్బులు ఇవ్వలేదండి. R&Rలు సగం మంది కొట్టారు, సగం మంది కొట్టలేదు. 18 ఏళ్ళు కుర్రోళ్ళు ఉన్నారండి, ఎంతోమంది ఆడో బాధపడుతున్నారు. ఉద్యోగాలు లేదు, ఉపాధి లేదు. దేని గురించి ఇంకా మాకు పోలవరం ప్రాజెక్టు అసలు ఏంటండి?
ముఖ్యమంత్రి కుర్చీలో జగన్ కూర్చునే నాటికి పోలవరంతో పాటు వంశధార, ఉత్తరాంధ్ర సుజల స్రవంతి, గోదావరి పెన్నా అనుసంధానం, గాలేరు నగరి, హంద్రినీవా వంటి కీలక ప్రాజెక్టులు నిర్మాణంలో ఉన్నాయి. 25,000 కోట్ల రూపాయలు ఖర్చు చేస్తే అవన్నీ పూర్తయ్యేవి. రాష్ట్ర ప్రజలపై అప్పుల భారాన్ని 11 లక్షల కోట్లకు చేర్చిన జగన్ రైతుల బతుకుల్లో వెలుగులు నింపే ప్రాజెక్టులకు సొమ్ములివ్వడానికి చేతులు రాలేదు. 1078 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే చాలు 6 ప్రాజెక్టులు ఏడాదిలోగా పూర్తి చేయొచ్చని 2020లో జగన్ ధర్మపన్నాలు వల్లించారు. కానీ ఆ పని చేయని ఉత్తర కుమారుడాయన. జగన్ 5 ఏళ్ల ఏలుబడిలో నెల్లూరు, సంగం బ్యారేజ్లు, అవుకు టన్నెల్ మాత్రమే పూర్తయ్యాయి. ఆ మూడింటిలో కూడా మూడొంతుల పనులు జగన్ సీఎం కాకమునుపే జరిగాయి. పోలవరంలో చేసినట్లే మరికొన్ని ప్రాజెక్టుల్లోనూ పాత ఒప్పందాలను జగన్ కాలదన్నారు. పలు ప్రాజెక్టుల్లో అంచనాలను విపరీతంగా పెంచేశారు. మళ్లీ టెండర్లు పిలిచి ఆ పనులను అయిన వాళ్లకు ధారాదత్తం చేశారు. తన చంకలోని గుత్తేదారులకే బిల్లులు చెల్లించారు. 2019-20 నుంచి 2023-24 మధ్యలో సాగునీటి ప్రాజెక్టులపై వెచ్చించింది 32,000 కోట్లేనని వైకాపా ప్రభుత్వమే కొద్ది నెలల క్రితం శాసనసభలో ప్రకటించింది. విధిల్చిన ఆ కొద్ది మొత్తంలోనూ ఎక్కువ భాగం నిర్మాణ ఖర్చులు, సిబ్బంది జీతభత్యాలకే ఊడ్చుకుపోయింది. వెరసి పైకి ఎన్ని మాటలు చెప్పినా రైతులంటే ప్రేమ, రాష్ట్రమంటే బాధ్యత లేని జగన్ మూలంగా జలయజ్ఞం భగ్నమైంది. ఫలితంగా కొత్త ఆయకట్టు రాకపోగా పెండింగ్ ప్రాజెక్టుల నిర్మాణ వ్యయం రాబోయే రోజుల్లో తడిసి మోపెడు కానుంది. కొత్త ప్రాజెక్టులు కట్టకపోవడం ఒక పాపమైతే పాతవాటి నిర్వహణకు నిధులు ఇవ్వకపోవడం జగన్ ఓడిగట్టిన మరో మహాపాతకం. గుడ్డెద్దు చేలో పడ్డట్లుగా పనిచేసిన ఆయన ప్రభుత్వ హయాంలోనే అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయింది. పింఛా వరదకట్ట తెగిపోయింది. జగన్ జమానాలోనే పులిచింతల, గుండ్లకమ్మ ప్రాజెక్టుల గేట్లు పోయాయి. ఆఖరికి ధవళేశ్వరం బ్యారేజ్ గేట్ల మరమ్మతులకు, శ్రీశైలం ప్రాజెక్టు నిర్వహణ పనులకు డబ్బులివ్వని ఘనత కూడా జగన్దే. అలాంటి వ్యక్తి పనులన్నీ పూర్తి కాకముందే 2 వెలిగొండ టన్నెళ్ల ప్రారంభ ప్రహసనాన్ని ఇటీవలే రట్టి కట్టించారు. ముందు మా సంగతి చూడండంటూ వెలిగొండ నిర్వాసితులు నిలదీస్తున్నారు.
ఇంకా మాకు ప్యాకేజ్ అన్నమాట లేదు. కాలువ ఏమన్నా వదిలి నీళ్ళు వదిలితే మమ్మల్ని ఎట్టికి బోనుగుతారో లేకపోతే ఇస్తారో మాకైతే అర్థం కాలే. మాకు డబ్బులు ఇస్తారా లేకపోతే మా దీంట్లో ముంచుతారా?
ఎప్పుడైనా కానీ ఈ ఊరు కాల్ చేసి పొమ్మంటే వెళ్ళిపోతాము, కానీ మాకు ఇవన్నీ ఇవ్వాలి కదా. R&R package ఇవ్వాలి.
ప్లస్ 18 సంవత్సరాల పిల్లలకి ఇస్తామన్నారు. అవి ఇస్తానంటారు కానీ కొన్ని ఇవ్వనంటున్నారు మళ్ళీ.
ఇవ్వకనే కదా సార్ మాకు ఎగసాట్లు ఇచ్చామంటారు, 3 ఏళ్ళ నుంచి తిప్పుతూ ఉన్నారు.
ఇక కుప్పానికి కృష్ణా నీళ్లు ఇచ్చినట్టు ఆడిన దొంగ నాటకమైతే జగన్ సిగ్గుమాలిన తనానికి పరాకాష్ట. సినిమా సెట్టింగ్ తరహాలో ముందు రోజు ఓ గేటు తెచ్చి బిగించారు. జగన్తో బటన్ నొక్కించారు. ఫోటోలకు ఫోజులిచ్చాక నీటి సరఫరా ఆపేశారు. గేటు ఎత్తుకెళ్లిపోయారు. ఇంతలా దగా చేస్తున్న జగన్ రైతుల పాలిట అసలైన విలన్.